నమస్కారం, welcome to Simha's vlogs. So ఇందాక మీరు చూస్తారు, ఇంకొక వీడియో చూస్తారు మా నాన్నగారిది. మేము మా ఇంటి దేవుడు, మా నాన్నగారి వాళ్ళ ఇంటి దేవుడు అహోబిళ లక్ష్మీ నారసింహ పుణ్యక్షేత్రానికి వచ్చాము. ఇది మా చిన్నప్పటి నుంచి ఆల్ టైమ్ ఫేవరెట్ పుణ్యక్షేత్రాల్లో ఫస్ట్ వన్ అన్నమాట. సో ఇక్కడ చూస్తే ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా చాలా కమర్షియల్, వెళ్తాము, ఒక టెంపుల్ చూస్తాము, దర్శనం చేసుకొని వచ్చేస్తాము. దానికి ముందే బుకింగ్లు అవి ఇవి అన్నీ చేసుకోవాలి. This is the only place where you don't need to book anything except on special days. You can come on normal days. So ఏమంటే దిగువ అహోబిళం, ఎగువ అహోబిళం. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుండేది మీకు ఎగువ అహోబిళం అన్నమాట. సో దిగువ అహోబిళంలో ఇది యాక్చువల్లీ అహోబిళంలో ఏమంటే నవనారసింహాలకి ప్రతీతి అనమాట. సో పైన నుంచి వెళ్తే ఇది లక్ష్మీ నారసింహ, ఇది ఓకేనా. అటువైపు వెళ్తే వరాహ, ఇటువైపు వెళ్తే మాలోల. ఆ పైన కొండ మీద కనిపిస్తుంది మనకి, యాక్చువల్లీ ఇది గుడి కనిపించదు. ఆ పైన కొండ మీద అలానే వెళ్తే జ్వాలా నరసింహ, దానిపైనే ఉగ్రస్తంభం. ఆ ఉగ్రస్తంభం దగ్గరే కథ ఏంటంటే ప్రహ్లాదుని కోసం నరసింహ అవతారం ఎత్తి ఈ హిరణ్యకశ్యపుని వధించి కిందకొచ్చి ఇక్కడ లక్ష్మీ నరసింహ వెలిసాడని ప్రతీతి. సో అవి ఇక్కడ పైన నుంచి వెళ్ళగలిగే నాలుగు నవనారసింహాల్లో నాలుగు నరసింహ అవతారాలు. కింద వెళితే కింద దిగువ అహోబిళం, దిగువ అహోబిళంలో నరసింహస్వామి అది ప్రతిష్టాపన చేసింది, అది ప్రతిష్ఠించిన నరసింహ. కానీ అటువైపు నుంచి ముందుకెళ్తే ఛత్రవట అని ఒక నరసింహ ఉంది. ఇంకా మనం కిందకు వెళ్తుండగానే కారంజ అని ఇంకో నరసింహ ఉంది. So 4 + 2 6. And then Bhargava Narasimha ఒకటి ఉంది. ఈ పైననే పావన అని ఇంకో నరసింహ వస్తుంది. ఆ పావనాన్ని పాములేటి నరసింహ అంటారు. ఇది అన్ని నరసింహాలు చూడగలగచ్చు, కానీ ఈ పావన నరసింహ చూడడానికి కొద్దిగా ఇబ్బంది అనమాట. అంటే ఒక రోజులో కంప్లీట్ చేయాలి ఇవన్నీ అంటే పావనాన్ని అయితే కంప్లీట్ చేయలేము. సో ఏంటంటే దానికోసమే స్పెషల్గా కిందకెళ్ళి ఒక జీప్ మాట్లాడుకొని వెళ్ళాలి. లేదు మేము నడవగలము అంటే ఒక 7 నుంచి 8 కిలోమీటర్లంత డిస్టెన్స్ వన్ వే నడుచుకుంటూ వెళ్తే steps route and then forest route. But ఒక్కొక్కళ్ళు ఇద్దిద్దరే వెళ్ళడం కుదరదండోయ్, వెళ్తే గుంపులుగానే వెళ్ళాలి, ఎందుకంటే అది ఫారెస్ట్ రూట్. సో అది చాలా మంచి ఎక్స్పీరియన్స్. సో ఇంకొక నరసింహ ఏంటంటే యోగానంద అని, యోగా నరసింహ అని ఒకటి ఉంది. అది కాశీనాయన ఆశ్రమం అనమాట. అది కూడా దిగువ అహోబిళంలో. సో ఇవి మొత్తం నవనారసింహాలు. సో పాములేటి గురించి, అదే పావన నరసింహ గురించి చెప్తున్నప్పుడు నాకు ఒక కథ గుర్తొస్తుంది. కథ కాదు యాక్చువల్లీ, నాకు ఒక విషయం గుర్తొస్తుంది. నేను మా చెల్లి, నేను అప్పుడే ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకొని జాబ్ సెర్చింగ్లో ఉన్నాను. మా చిన్నాన్న వాళ్ళు వస్తున్నామని చెప్పారు. మా అమ్మ మాకు ఒక హింట్ ఇచ్చారనమాట, పెళ్ళయ్యాక చాలా పనులు, చాలా బిజీ షెడ్యూల్స్, మీరు ఇలాగా అన్ని నరసింహాలు కవర్ చేయాలి, డిపెండెన్సీస్ ఎక్కువ ఉంటాయి. అవన్నీ చూసుకొని రావాలంటే కష్టం అవుతుంది. చిన్నాన్న వాళ్ళు వెళ్తున్నారు, మీకు ఇప్పుడు నడిచే శక్తి ఉంది, ఏమి డిపెండెన్సీస్ లేవు, ఏమి టెన్షన్స్ లేవు, ఆరాంగా వెళ్ళండి అని. సో నేను మా చిన్నాన్న వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు నేను మా చెల్లెలు వచ్చాము. వెళ్ళి పావనాకి ఆరాంగా నడుచుకొని వెళ్ళి ఆరాంగా నడుచుకొని వచ్చాము. సో ఇప్పటికీ అందరూ అంటారు, మీరు పావనాకి నడుచుకొని వెళ్ళారా, మేము వన్ డే వెయిట్ చేసి జీప్ తీసుకొని వెళ్ళాము అని. So that's like proud thing for us. మేము పావనా కూడా నడుచుకొని వెళ్ళి నడుచుకొని వచ్చాము. సో ఈ లక్ష్మీ నరసింహ టెంపుల్కి అహోబిలంకి ఎప్పుడు వచ్చినా కూడా ఏమంటే, నేను మా చెల్లి సుమన అంటే తను చిన్నగా ఉన్నప్పటి నుంచిను ఎవ్రీ ఇయర్ రావాలని ఒక ఆశ. కానీ ఇక్కడ కమ్యూట్ కొద్దిగా ఇబ్బంది, అంటే ఇది హైవే రూట్స్ కాదు, అండ్ వెళ్ళాలి అంటే కూడా జనాలందరినీ తీసుకెళ్ళాలి అంటే కొద్దిగా వసతులు తక్కువ. ఇప్పుడు మనం తిరుపతికి, శ్రీశైలంకి, మహానందికి వెళ్ళినంత ఈజీగా అహోబిలానికి రావడానికి కుదరదు. సో ఇది ఎప్పుడైనా మాకు వెళ్ళాలి అనుకున్న వెంటనే వెళ్ళలేమన్నమాట. మేము ఏదనుకున్నా కొద్దిగా డిలే అయ్యి అవుతుంది. సో ఈ రోజు ప్రత్యేకంగా ఏమంటే మా అమ్మ వాళ్ళు కళ్యాణోత్సవం చేస్తాం అనుకున్నారు. సో కళ్యాణోత్సవం అనుకుని 5-6 ఏళ్ళు అయిపోయింది నా పెళ్ళప్పుడు. సో ఆ తర్వాత మా చెల్లి పెళ్ళప్పుడు అనుకున్నారు, అది కుదరలేదు. సో ఇప్పుడు 5-6 ఏళ్ళు అయిపోయిన తర్వాత మా పెళ్ళి అయ్యాక అనుకోకుండా, అసలు మేము అనుకోనే లేదు ఇప్పుడు కళ్యాణోత్సవం పెట్టుకోవాలి వెళ్ళాలి అని. ఏదో ఇలా తేదీల గురించి అడుగుతూ ఉంటే ఎవరికో ఫోన్ కాల్ చేసి ఫ్రీ షెడ్యూల్స్ ఉన్నాయి కళ్యాణోత్సవంకి వచ్చేయండి అన్నారు. అంతే, వెంటనే మా అత్తగారు, మామగారు, మా ఆయన, మా చెల్లి వాళ్ళ అత్తగారు, వాళ్ళ ఆయన, మా అమ్మ నాన్న కలిసి వెహికల్ చేసుకొని వచ్చేసాం. ఫుల్గా ఎంజాయ్ చేసాం. అండ్ ఆ తృప్తి, ఆ స్వామివారి కళ్యాణం మన ఎదురుగా వాళ్ళు చేస్తే ఎంత ఆనందం వస్తుందో. సో ఇవన్నీ వీడియోస్ సుమన సుహాస్ మీకు ఎడిట్ చేసి వాళ్ళ ఛానల్లో మంచి విజువల్స్ తోటి మీకు మంచి ఎక్స్పీరియన్స్ వచ్చేలాగా చూస్తారు. మీరు ఎవరెవరైతే రాలేకపోతున్నారో వాళ్ళు కళ్యాణోత్సవం చూడొచ్చు, ఇక్కడ ఉన్న ప్రశస్తిలు చూడొచ్చు. నెక్స్ట్ టైం మీరు రావాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలో కూడా ఈ 2-3 వీడియోల ద్వారా తెలుసుకోవచ్చు. Subscribe to Sumaha's vlogs. Thank you.